E అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయ నన్ను తెలియజేస్తున్నాను మరి దేవుని బిడ్లారా మరి ఉదయ కాలమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదూ మరి అంత మాత్రమే కాదు లేవగానే ఏసైనా స్తుతించరు మరి ఎందుకని దేవుని స్థుతించాలి అంటే ఎంతోమంది మనకంటే గొప్పవారు బలాఢ్యులు జ్ఞానవంతులు ఐశ్వర్యవంతులు ఎందరో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు కానీ ఈరోజు మీరు నేను మనం బ్రతుకున్నామంటే అది కేవలం దేవుని యొక్క కృప ఉన్నది కనుక ఈ కృపను మన జీవితాలకు అనుగ్రహించిన దేవుని ఈ దినం మనకిచ్చిన దేవునికి మనము కృతజ్ఞతాస్థుతులు చెల్లించవలసిన వారం అయి ఉన్నాం దేవుని బిడ్లారా అలాగే ప్రతి ఉదయం దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానాల చేత మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు ప్రోత్సాహపరుస్తున్నారు ధైర్యపరుస్తున్నారు కదా ఈ వాగ్దానాలు మాకెంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయని మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాయని మీరు చెప్తున్నప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం దేవుని మహిమపరుస్తున్నాం మరి ఈ దినము కూడా దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానం ద్వారా నిన్ను బలపరచాలని ఆశిస్తూ ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం కొరకు ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనని చదువుకుందాం సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గును యహోవాను ఆశ్రయించే వారికి ఏమేలు కొద్దువై ఉండదు లాడ్ శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిచ్చి ఉన్నారు కదా సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గును కానీ యహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొద్దువై ఉండదు ప్రదేవుని బిడ్లారా చూడండి మరి సింహపు పిల్లలట రోజు పస్తు పడుకుంటాయట కారణం ఏంటంటే ఇప్పుడు దేవుని మరి సింహము అయినప్పటికీ అడవిలో మృగాలన్నిటి మీద అయినప్పటికీ కూడా మరి సింహము ఏ జంతువునైనా వేటాడి తీసుకురాగలదు తన పిల్లలను పోషించడానికి కానీ అటువంటి సింహానికే రోజు ఏమి దొరకదంట తన పిల్లలు పస్తుంటాయంట కానీ ఎహోవాను ఆశ్రయించిన వారికి మరి ఏ మేలు కొద్దువయుండదని ప్రభు సెలవిస్తున్నారు ప్రదేవుని బిడ్డ నీ జీవితంలో మరి నా నేను వివాహమై ఎన్ని సంవత్సరాలు అయింది నాకు బిడ్డలు పుడతారంటావా అలాగే నాకు ఇంత అప్పు అయిపోయింది ఈ అప్పు నేను తీర్చగలనా ఇది జరిగే విషయమేనా అలాగే నేను మరి ఎన్నో ఇంటర్వ్యూస్ చేశాను రిజెక్ట్ అయిపోతున్నాను మరి నా జీవితంలో నేను ఉద్యోగం పొందుకోగలుగుతానంటారా అలాగే ప్రదేవన్ బిడ్డలారా వ్యాపార విషయాల్లో ఎప్పుడు చూసినా నష్టమే వస్తుంది నేను లాభాలు చూడగలనా మరి నా చేతి పనుల్లో వ్యవసాయ పనుల్లో నేను ఆశీర్వాదాన్ని చూడగలనా అలాగే ఎవరిన పిల్లలు నా బిడ్డ నా యొక్క విషయంలో ఎన్నో సంబంధాలు వస్తున్నాయి వివాహ విషయంలో కానీ ఒక్కటి కూడా సంబంధం సెట్ అవ్వట్లేదు నాకు వివాహం జరుగుద్దా అనే ఒక ఆలోచనతో కృంగిపోయి వేదనతో ఉంటూ ఈ సమస్యలలా పరిష్కరించుకోగలను ఈ కుటుంబంలో ఉన్న ఈ సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయి అలాగే మరి భార్యాభర్తల మధ్య సమాధానం లేక కుటుంబం విడిపోయి ఇక నా కుటుంబం కట్టబడద్దు అనే ఒక వేదన బాధతో మరి ఈ ఉదయకాలం మీరు ఉన్నారేమో నానా నీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు మరి ఇది జరుగుద్దో జరగదో మరి నా బ్రతుకులో ఒక ఆనందాన్ని చూస్తానో చూడనో నా జీవితంలో ఆశీర్వాదం వస్తుందో రాదో అని కలవర పడిపోతూ కృంగిపోతున్న నీతో ప్రభు యువత కాలం మాట్లాడుతున్నాడు దేవుని బిడ్డ నీవు దే మరి మనుషుల్ని ఆశ్రయించలేదు కదా మనుషులను ఆశ్రయిస్తే ఒకవేళ నీ జీవితంలో ఏమీలు జరగకపోవచ్చేమో కానీ నీ దేవుని నువ్వు ఆశ్రయించేవు కదూ నీ దేవుని సన్నిధానంలోకి వచ్చి విజ్ఞాపన చేస్తున్నావు కదూ మరి నీ దేవుని సన్నిధానంకి వచ్చి నువ్వు దేవునిని ఆశ్రయించావు కనుక నీ దేవుడికి వాగ్దానం ఇస్తున్నారు ఏంటంటే ఆయనను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొద్దువై ఉండదు ఆయన ఏదైనా నీ జీవితంలో చేయగలిగిన సమ్మతుడు ఆయన ఏ గొప్ప కార్యమైన నీ జీవితంలో చేయడానికి శక్తివంతుడు నీ ఉద్యోగ విషయంలో వ్యాపార విషయంలో అలాగే వ్యవసాయ పనుల్లో చేతి పనుల్లో వైవాహిక జీవితాల్లో గర్భఫల విషయంలో ఆరోగ్య విషయాల్లో ఆర్థిక విషయాల్లో నీకేది కావాలో అవసరత నీ అవసరత ఏదైందో అవన్నీ కూడా తీర్చగలిగిన దేవుడు నీ జీవితంలో మేలు చేయగలిగిన శక్తిమంతుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ప్రేదేవుని బిడ్లారా ఆయనను ఆశ్రయించరు గనుక దేవుడు గొప్ప గొప్ప కార్యాలు మీ జీవితంలో చేయబోతున్నాడు మీరు నిరాశపడవలసిన అవసరం లేదు కృంగిపోవలసిన అవసరం లేదు ఇది నా జీవితంలో జరగదేమో అని అనుకోవద్దు ఎందుకనంటే నీవు కలిగి ఉన్న దేవుడు సర్వశక్తిమంతుడు మీరు ఆరాధిస్తున్న దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన ఏదైనా చేయగలిగిన సమర్థుడు ప్రదేవుని బిడ్డారా అందుకే ఆయనే ఈరోజు నీతో మాట్లాడుతున్నారు నన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొద్దువై ఉండదని ప్రదేవుని బిడ్డ ఆయనను ఆశ్రయించిన ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు బైబుల్ గ్రంథంలో దేవుడు అలాగే ఈరోజు ఈ ఉదయకాలం నీతో ప్రభు మాట్లాడుతున్నారు నీ జీవితంలో ఏ మేలైనా నేను చేయబోతున్నాను అని ఏ కార్యమైనా నేను చేయగలను అని దేవుడినితో మాట్లాడుతున్నారు అందుకే ఇంకా కృంగిపోవద్దు దిగులు చెందొద్దు కలత చెందొద్దు కలవరపడొద్దు దేవుడి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి మరి విశ్వసించండి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి ఎంతమంది ఈ వాగ్దానాన్ని ఉదయకాలం కాలం మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితంలో దేవుడి వాగ్దానాన్ని నెరవేర్చనుగాక వారందరం ప్రార్థన చేసుకుందామా పరశుధురా మహోన్నత రఘు దేవాన్ని కొందనాలేసయ్య ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీ కొందనాలయ్యా నా తండ్రి సింహపు పిల్లలు గలవై ఆకలి ఆకలిగొను గానీ అయ్యా యహోవాను ఆశ్రయించిన వారికి ఏమేలు కొదవై ఉండదని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు నీ వాగ్దానాన్ని మేము నమ్మి ఉన్నాం ప్రభా మేము మా హృదయాల్లోనికి రిసీవ్ చేసుకున్నాం ప్రభా అందరి జీవితాల్లో ఈ వాగ్దానం మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి ఈ వాగ్దానం అయ్యా చూస్తున్న ప్రతి వారి జీవితంలో ఏ అవసరతల్లో ఏ అక్కరలోని బిడ్డలు ఉన్నారో ప్రతి అక్కర మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం అయ్యా వివాహాలు కాని వారికి వివాహాలు జరిగించండి బిడ్డలు లేని వారికి బిడ్డలు దయచేయండి అయ్యా ఉద్యోగాల్లో అయ్యా తండ్రి వారికి మీరు సహాయం చేయండి ఉద్యోగం లేని వరకు ఉద్యోగం దయచేయండి ప్రభా నా తండ్రి ఆత్మీయ విషయాల్లో వారికి ఏ అవసరం ఉందో అవసరత తీర్చండి నాయన అప్పుల అప్పులు భారం నుంచి విడుదల గాక అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కలుగును గాక మరణకరమైన రోగాల నుంచి బిడ్డలకు స్వస్థత కలుగును గాక తండ్రి నీకే స్తోత్రాలు సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి అయ్యా భూ వివాదాలతో బాధపడుతున్న వారికి వారి వివాదాలని పరిష్కరించండి ప్రవ్వ అయ్యా ఈరోజు ఎవరైతే మ్యారేజ్ డేస్ బర్డేజ్ చేసుకున్నారో అయ్యా వారందరి జీవితాల్లో నూతన కార్యాలు గాక నూతన దీవులతో వారు గాక తండ్రి ఈ ప్రశస్తమైన సన్నిధి ఈ దినమంతా మాకు తోడుగా ఉంచి నడిపించి మాయం పొందుకున్నామని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ మ్యాన్